హాయ్ అండి, ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ అనేది చూస్తున్నాం చూడండి, లాంగ్ టాప్. ఈ టాప్ అనేది ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ చూద్దాము. ఇది వచ్చేసి పదకొండు పీసులు అనేది ముక్కలు సపరేట్ సపరేట్గా ఇచ్చినారు. ఎలా వస్తే మీకు ఈ మోడల్ ఆ మోడల్ కుట్టండి అక్క అని ఇచ్చినారు. ఇది వచ్చేసి ఫస్ట్ నేను కుట్టిండేది. ఇది వచ్చేసి మూడు పీసులు అనేది సపరేట్గా ఉంటాయి కదా, చిన్న చిన్న ముక్కలు ఇచ్చిండేటివే ఇవి. ఇది కుట్టినాను బాడీ మెజర్మెంట్తో, ఇదే మెజర్మెంట్ వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉందంట. ఇది ఇచ్చినారు. ఇచ్చి ఈ ముక్కలు అనేది ఇచ్చినారు సపరేట్గా. ఇలా చూడండి, ఇవి పదకొండు ముక్కలు అనేది ఇచ్చినారు సపరేట్గా, ఇంత చిన్న చిన్న అగలంతో పదకొండు పీసులు ఇచ్చేసినారు. యా మోడల్లో టాప్ వస్తే ఆ మోడల్లో కుట్టండి, వేస్ట్గా పడేయకన్నా యూజ్ చేసుకున్నాము అనేసి బాగుంది క్లాత్ అని ఇచ్చినారు. ఇప్పుడు దీనితోనే మనము ఒక టాప్ అనేది లాంగ్ టాప్ కుడదాం. ఇప్పుడు కటింగ్ అనేది చేద్దాం. లైనింగ్ వచ్చి టాప్ సైడు కాటన్ అనేది తీసుకున్నాను ఒక మీటరు, డౌన్లో వచ్చి రెండు మీటర్లు, టోటల్గా మూడు మీటర్లు లైనింగ్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ టాప్ని ఫోల్డ్ చేసేద్దాం. ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని లైనింగ్ మీద పెట్టి కట్ చేసేద్దాం. ఇలా ఫోల్డ్ చేసుకుని నాలుగు ఫోల్డింగ్లు ఉన్నాయి. ఓపెన్ ఉండేది ఆపోజిట్లో వేసుకోవాలి, ఓపెన్ లేకుండా ఉండేది మన సైడ్ వేసుకొని ఎక్స్ట్రా ఉండేది కట్ చేసేద్దాం. డౌన్లో లెవెల్గా కట్ చేసేద్దాము. ఇలా కట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఆ టాప్ని లైనింగ్ మీద ఇలా పెట్టేద్దాం. పెట్టేసి ఇప్పుడు మార్క్ అనేది వేద్దాము. నెక్ కాడ ఈ పట్టి షోల్డర్ కాడ వదులుతాం కదా, కచ్చాకు వదులుకొని మార్క్ వేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా వేస్తున్నాను మార్కు. ఈ షోల్డర్ ఆర్మోల్ జాయింట్ ఉంటుంది, ఆ జాయింట్కి డౌన్కి వేసుకోవాలి. ఇది కూడా కొంచెం డౌన్కే వేసుకోవాలి. మనం ఇక్కడ నడుము కాడ జాయింట్ చేస్తే కరెక్ట్ మెజర్మెంట్కి వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రాకి వేసుకోవాలి, రెండు ఇంచుల అగలంతో ఎక్స్ట్రాకి వేస్తున్నాను. ఇలా మార్క్ వేసుకున్నాం కదా, ఆ మార్కులన్నీ కలుపుదాం. ఇప్పుడు నెక్ వచ్చి మూడు ఇంచీలు అనేది పెడుతున్నాను. షోల్డర్ మొత్తానికి ఏడు ఇంచీలు పెట్టుకొని ఏడు ఇంచీల్లో నెక్కి మూడు ఇంచీలు అనేది పెడుతున్నాను. మూడు ఇంచీలు పెట్టుకున్నాను. డౌన్ ఆర్మల్ వచ్చి ఏడు, ఇక్కడ ఏడు, ఇక్కడ ఏడు. ఈ మార్కులంతాను బాక్స్ టైపు మార్క్ వేసుకునేద్దాం. బాక్స్ లాగా వేసుకొని ఇక్కడ ఆర్మల్లో స్ట్రైట్గా ఒక గీత వేసుకున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రాకి మనకు రెడీకి మార్క్ వేస్తున్నాను. ఎక్స్ట్రా రెండు ఇంచులు అనేది వదులుకున్నాను కచ్చాకి. నెక్ దీంట్లో ఉండేదానికంటే కొంచెం హాఫ్ అన్ ఇంచి నెక్ అనేది తక్కువ పెట్టాలంట. ఇది వచ్చేసి ఆరున్నర ఉంది, ఆరు ఇంచులకే నెక్ అనేది పెట్టుకోవాలి.
మార్క్ వేసుకున్నాను నెక్కి. వాళ్ళ చాయిస్, నెక్ ఎంత డీప్ కావాలంటే అంత డీప్ అనేది పెట్టుకోవచ్చు, వాళ్ళ ఇష్టము. Simple neck. ఇప్పుడు ఇది ఒకటిన్నరకి వేస్తున్నాను ఆర్మోల్లో ఒక ఇంచికి. ఒకటిన్నరకు వచ్చి నాలుగు పీసులు కట్ చేసేయాలి. హాఫ్ అన్ ఇంచికి వచ్చి రెండు పీసులు ఫ్రంట్లో మటుకే షేప్ తీసుకోవాలి. ఇప్పుడు డాట్ షోల్డర్ లెవెల్కి మార్క్ వేసుకున్నాం. షోల్డర్ లెవెల్కి ఉంది. ఇప్పుడు కట్ చేసేద్దాం మొత్తము. మనం ఏం మార్కులు వేసుకున్నామో ఆ మార్క్కి అంతా కట్ చేసుకొని వచ్చేద్దాం. ఇక్కడ ఘాట్ పెడుతున్నాను ఫ్రంట్కి బ్యాక్కి, మార్జిన్ తెలియ కూడా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రాకి ఇది వచ్చి ఎక్స్ట్రా అనేది కట్ చేస్తున్నాను. ఇక్కడ రెడీ కాడ ఘాటు పెట్టుకున్నాం. ఫ్రంట్లో షేప్ తీస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ వచ్చి డీప్ లేదు, రెండు ఇంచులకు మటుకే ఫ్రంట్ ఆరు పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి రెండు ఇంచులకే వేస్తున్నాను. నడుము కాడ కూడా ఘాట్లు పెట్టుకునేద్దాము డాట్స్ కోసం. ఇప్పుడు ఇదంతా అయిపోయింది కదా. పీసులు మనకు ఉండేది ఉండే సపరేట్ సపరేట్గా చిన్న చిన్న పీసులు. ఇప్పుడు నడుము చూసుకొని నడుముకి ఎన్ని పీసులు కట్ చేసుకోవాలో చూద్దాం. ఇరవై నాలుగు ఉంది నడుము సుట్టలది, ఇరవై నాలుగు ఉంది. ఇరవై నాలుగులో మనకి పీసులు వచ్చి ఫ్రంట్కి ఐదు పీసులు కావాలి, బ్యాక్కి వచ్చి ఐదు పీసులు కావాలి. అంటే రౌండ్ వచ్చి మనకి టోటల్గా పది పీసులు అనేది మనము కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్కి ఐదు, బ్యాక్కి ఐదు, టోటల్గా పది పీసులు. పది పీసులు కట్ చేసుకోవాలంటే మనం ఐదు ఇంచీల అగలంతో పది పీసులు కట్ చేసుకోవాలి. ఐదు ఇంచీల అగలంతో పది పీసులు కట్ చేసుకుంటే మనకి రెడీ అనేది ఇరవై నాలుగుకి వస్తుంది. అప్పుడు ఏం చేయాలి, ఐదు ఇంచీలే కరెక్ట్గా రావాలి అంటే ఐదున్నర పెట్టుకోవాలి. హాఫ్ అన్ ఇంచి అనేది కలుపుకొని పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఐదున్నర అగలంతో మార్క్ వేసుకొని ఈ పీసులు అనేది కట్ చేసుకునేద్దాం. ఇప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి కదా, అన్నీను ఇలా జోడ్చుకొని ఐదున్నర మార్క్ వేసుకొని నడుము కాడ నుంచి అగలం అనేది పెంచుకుంటా మార్క్ వేసుకోవాలి. ఈ బాటంలో వచ్చేవరకు పదకొండుకి పెట్టేస్తున్నాను. ఐదున్నర నుంచి పదకొండుకి మార్క్ వేసుకొని ఇలా క్రాస్గా అనేది కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ అయిపోయిన తర్వాత మొత్తం అన్ని పీసులు జోడ్చుకొని దాని మీద పెట్టేసి కట్ చేసేద్దాం.
కట్ అయిపోయినాయి. చిన్న ఇరవై నాలుగు మనకి నడుము సుట్టల్తి ఇరవై నాలుగుకి ఐదున్నరతో పది పీసులు అనేది కట్ చేసినాను నేను. ఇరవై నాలుగుకి ఐదున్నర ఇంచీలు పెట్టుకొని పది పీసులు కట్ చేసినాను. కచ్చాతో కలిపి ఐదున్నర వేసుకున్నాను. ఇప్పుడు కుడదాం మనం. ఇది వచ్చేసి ఫ్రంట్, ఫ్రంట్కి నెక్కి వేస్ట్ లైనింగ్ క్లాత్ వేసినాను, మెయిన్ పీసు. తర్వాత కట్ చేసుకోండి లైనింగ్. ఇప్పుడు తిప్పు వేసుకునేదే, చేతి పని ఏమీ అవసరం లేకన్నా తిప్పి వేసేస్తున్నాను. ఫ్యూజింగ్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఎక్కువ లైనింగ్ క్లాత్ ఉంటే అందువలన స్టిఫ్నెస్ కోసము అదే వేసేసింది. అక్కడక్కడ ఘాట్లు పెట్టుకొని తిప్పి వేసేయడమే. రౌండ్గా స్టిచ్ వేసుకునేద్దాం. ఇప్పుడు ఈ లైనింగ్ ఇలా రౌండ్గా కట్ చేసి రెండించీల అగలంతో పెట్టుకొని కట్ చేసేసేయాలి. తర్వాత స్టిచ్ వేయాలి, అది ఫోల్డ్ కాకుండా. ఇప్పుడు షోల్డర్ లెవెల్కి డాట్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ రెడీ అయిపోయింది. బ్యాక్ కూడా సేమ్ ఇదే మెథడ్లో రెడీ చేసేసినాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ జాయిన్ చేద్దాం. డబల్ కుట్టు వేసుకోవాలి షోల్డర్ దగ్గర. యావది జాయింట్ వేసినా మనం డబల్ కుట్టు వేస్తే బాగుంటుంది. ఇలా క్రాస్గా ఒక ఇంచి అగలంతో పీస్లు అనేది కట్ చేసుకొని కుట్టేస్తున్నాను నెక్కి. ఇది కూడా చేతి పని ఏమీ లేదు, అలాగే జాయింట్ చేసి తిప్పి ఇంకొక కుట్టు వేసేయడమే. ఇలా ఫోల్డ్ చేసి ఇంకొక కుట్టు. ఎన్ని రోజులైనా డ్రెస్ ఉండే అన్ని రోజులు కుట్టు అనేది పర్ఫెక్ట్గా బాగుంటుంది. ఎమ్మింగ్ కంటే కుట్టు వేస్తేనే బాగా వస్తుంది, ఫినిషింగ్ కూడాను ఎన్ని రోజులైనా ఊడిపోదు. స్లీవ్ కటింగ్, స్లీవ్లో అప్పుడే లైనింగ్ కట్ చేయలేదు, లైనింగ్ వేయట్లేదు స్లీవ్లకి. అందువలన ఇప్పుడు మెయిన్ పీసే కట్ చేసి కుట్టేసి జాయిన్ చేసుకున్నాం. బాటంలో ఇలా కుడుతున్నాను. స్లీవ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు జాయిన్ చేద్దాం దానికి. ఫ్రంట్లో షేప్ తీసుకోవాలి. మెయిన్ పీస్కి తీసినాను, స్లీవ్లు కూడా తీసుకొని కుట్టుకోవాలి. స్లీవ్ ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది ఆల్రెడీ వీడియో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకతూరి ఆ మెథడ్లో కట్ చేసుకుంటే ఎక్కడ కూడా రింకలు ఏమి ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ముక్కలు అన్ని పీసులు కట్ చేసుకున్నాం కదా, ఐదున్నర ఇంచి అగలము, అవన్నీ కుడదాం. కుట్టేక ముందు చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని మనము కుట్టినామనుకో ఓవర్లాక్తో ఏమీ పని లేకన్నా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. పోగులు పోగులు పోయేది అదేమీ లేకన్నా. మొత్తం ఓవర్లాక్ చేయాల్సి వస్తే డబల్ వర్క్ అవుతుంది కదా, ఎక్కువ పని కూడా అవుతుంది, తొందరగా కూడా ఫినిష్ చేయలేదు. మనం కుట్టేటప్పుడేనే మిషన్లో ఇలా ఫోల్డ్ చేసుకొని క్లాత్ని కుట్టినామనుకో ఓవర్లాక్తో పని ఉండలేదు, తర్వాత తొందరగా కూడా మనం కుట్టేయగలము. చూడండి, మొత్తం అన్ని పీసులు ఫోల్డ్ ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టివేయాలి. అప్పుడు పోగులు అనేది పోకన్నా నీట్గా ఉంటుంది. ఇప్పుడు సెంటర్లో ఒక ఘాటు పెట్టుకున్నాము. ఫోల్డ్ చేసి ఇక్కడి నుంచి దీనికి సెంటర్లో ఫోల్డ్ చేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. ఇలా పెట్టేసుకొని కుట్టేస్తున్నాను. లైనింగ్ ఏమీ కట్ చేయట్లేదు, ఫ్రంట్లో ఒక మీటరు బ్యాక్ ఒక మీటరు జాయిన్ చేసేస్తున్నాను. ఇప్పుడు లైనింగ్ ఎక్స్ట్రా ఉండేది ఇలా టక్స్ అనేది పెట్టి కుట్టేస్తున్నాను. కొంచెము ఎక్స్ట్రా వస్తుంది, దాన్ని ఎందుకు కట్ చేయడం అని ఇలా టక్స్ పెట్టేసి అలాగే కుట్టేస్తే ఫ్రంట్ బ్యాక్ అన్నీ మొత్తం రెడీ అయిపోయినాయి. ఇంకా సైడ్లు కుట్టుకునేవి, సైడ్లో మార్క్ వేసుకొని స్లీవ్ కాడ మాత్రము అది ఎంత ఉందో అంత చెక్ చేసి కుట్టేస్తున్నాను. సైడ్లు కూడా ఎలా కుట్టుకోవాలి, ಯಾವ మెథడ్లో కుట్టుకుంటే నీట్గా వస్తుంది అనేసి వీడియో ఉంది, ఒకసారి వీడియో కూడా చూడండి. మనకు కావాల్సిన మెజర్మెంట్లో మార్క్ అనేది వేసేసినాను. ఇక్కడికే స్టాప్, నడుము కాటికి కుట్టు అనేది వేసేసి నిలిపేస్తున్నా. ఇక్కడ నిలిపేసి సపరేట్గా వేస్తున్నాం. Main piece separate, lining piece సపరేట్గా కుడదాం. చూడండి, ఇలా కుట్టుకొని దీన్ని కూడా డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. డబల్ కుట్టు వేసేటప్పుడు ఇది కూడా ఫోల్డ్ చేసి ఇలా చూడండి, ఇలా కుట్టేసినామనుకో మనకి ఓవర్లాక్ పని అవసరమే ఉండలేదు, తొందరగా ఫినిష్ అయిపోతుంది. ఇప్పుడు లైనింగ్ లైనింగ్ కుట్టేటప్పుడు కూడా చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటే నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఇలా అయిపోయింది కదా మనకి టాపు. స్లీవ్లకి నడుముకి ఇలా వర్క్ ఉండేది వేసేసినాను. బాటంలో వేయమని కస్టమర్ చెప్పలేదు, ఇంకా ప్లెయిన్గా ఉంది. ఈ ముక్కలకి ఇది వర్క్ అనేది ఇలా మిగిలిపోయింది కదా, ఆ థ్రెడ్తో వేస్ట్గా పడేయడం ఎందుకు, వాళ్ళకి ఇచ్చిన వేస్టే కదా అని కట్ చేసి దీన్నే బాటంలో అనేది అతికిచ్చేస్తున్నాను. కస్టమర్ వేయమని చెప్పలేదు, మీకు ఎట్లా బాగా అనిపిస్తే అట్లా కుట్టి ఇవ్వండి అనేసి ఇచ్చినారు. ఇంకా వేస్ట్గా పడేసేది ఎందుకు, వాళ్ళకి ఇచ్చిన ఏం యూజ్ లేదు కదా అని ఇలా అన్ని పీసులవి కట్ చేసి కట్ చేసి జాయింట్ చేసేసినాను. ఇంత మొత్తం టేప్ లాగా జాయింట్ చేసేసి ఇప్పుడు దానికి కుట్టేద్దాం బాటంలో.
ఇక్కడ కుట్టుకుంటా వెళ్ళిపోతున్నాను. ఇది కూడాను ఫోల్డ్ చేసి ఇలా కుడుతున్నాను. తర్వాత ఇలా ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేస్తే నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. పోగులు పోకుండా నీట్గా ఉంటుంది. మనకి ఎక్కువ దీంట్లో జాయింట్లే ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఫోల్డ్ చేసి కుడితే నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి చిన్న ముక్క సైడ్లో పూలాగా వచ్చింది కదా, దీన్ని అక్కడక్కడ ఎక్స్ట్రా ఉండేది వైట్ క్లాత్ని కట్ చేసి ఫ్రంట్లో వేసేస్తున్నాను. ఫ్రంట్కి ఏమి పైపింగ్ ఏమి వేసిన లేదు, అందుకే ఫ్లవర్ లాగా ఇలా వేసేస్తుంది. మొత్తము ఒక్క దారం కూడా ఎక్కడ వదలకన్నా రౌండ్గా దాని మీదనే కుట్టు వేసుకొని వచ్చేస్తుంది. ఇలా వచ్చేసింది టాపు. వేస్ట్గా పడేయకన్నా ముక్కలు ఉండేటివే ఇలా యూజ్ చేసి లాంగ్ ఫ్రాక్ అనేది కుట్టేసి, చిన్నపిల్లలు ఉంటే కూడా అట్లా ఎక్స్ట్రా ఉంటే మనం చిన్నపిల్లలు కూడా కుట్టి వేయచ్చు, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి. Thank.